తిరుపతి జిల్లా గూడూరు జాతీయ రహదారిపై పోటుపాలెం క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మించేందుకు నిధులు మంజూరు చేసిన ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మనోజ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా గూడూరు పట్టణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గూడూరు జాతీయ రహదారిపై ప్రమాదాలను నివారించేందుకు సుమారు నలభై ఆరు కోట్లతో పోటుపాలెం క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మాణం చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని మనోజ్ కుమార్ చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్ కుమార్, ఏ బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేశాం. దీనికి గల కారణం ఏంటంటే, మన గూడూరు నియోజకవర్గంలో ఏదైతే ఇంపార్టెంట్గా ఉన్నటువంటి చిల్లకూరు సెంటర్ క్రాస్ రోడ్ వద్ద, ముఖ్యంగా ఏదైతే చెన్నై కోల్కతా హైవే ఏదైతే ఉందో, ఈ యొక్క చిల్లకూరు కూడల వద్ద అనేక ప్రమాదాలు జరిగాయి. చాలామంది మరణించారు, అనేక మంది ప్రమాదంలో గాయాలపై యాక్సిడెంట్లో అనేక మంది ఇబ్బందులు పడ్డారు. సో ఇలాంటి ఇబ్బందుల్ని పరిష్కరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు కానీ ఈ యొక్క ప్రమాదాలని నిర్మూలించడం కోసం చిల్లకూరు క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ని నిర్మించాలని చెప్పి నిధులు మంజూరు చేయడం జరిగింది. దాదాపు నలభై ఐదు పాయింట్ ఎనభై రెండు కోట్లని నిధుల్ని మంజూరు చేశారు. ఈ యొక్క టెండర్కి సర్వే కూడా పిలిపించడం జరిగింది. సో తొందరలో కూడా చిల్లకూరు క్రాస్ రోడ్లో ఏదైతే ఈ యొక్క అండర్ పాస్ రాతుంది, ప్రమాదాలు కూడా నివారించడానికి ఉపయోగపడుతుంది. దీనికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం నిర్వహించాం. అదేవిధంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుకెళ్తుందని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారని, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందుకోసమే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.